Amaravati లో రాజధాని నిర్మాణంపై 2014 నుంచి 19 వరకు పెద్ద ఎత్తున చర్చలు నడిచాయి. అనేక మంది మేధావులు కూడా అక్కడ రాజధాని నిర్మాణం ఏమాత్రం శ్రేయస్కరం కాదంటూ వాదించారు. అక్కడ 3 పంటలు పండే భూములు ఉన్నాయంటూ వాదించారు. ఆ ప్రాంతాల్లో నీటి ముంపు ఉంటుంది, వాగులు పొంగే అవకాశం ఉంటుంది, కాబట్టి రాజధాని ప్రాంతంలో ఎక్కువ భాగం ముంపుకి గురవుతుంది అని కూడా వాదించారు. కేసులు నడిచాయి, పర్యావరణ ఎన్జీటీ వరకు కేసులు వెళ్ళాయి. అయితే అప్పట్లో వాటిని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం లెక్క చేయకుండా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావడంతో Amaravati నిర్మాణం ముందుకు సాగలేదు. ఇప్పుడు తిరిగి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఇక Amaravati లో రాజధాని నిర్మాణం ఖాయం, ఇక ఎవరు అభ్యంతరాలు కూడా చెప్పరు అన్న ధీమాతో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. అయితే అనూహ్యంగా జనసేన పార్టీలో కీలక నేతగా ఉన్న బొలిశెట్టి సత్యనారాయణ నుంచి ప్రస్తుతం Amaravati లో రాజధాని నిర్మాణ ప్రాంతంపై ఒక విధమైన అభ్యంతరం వ్యక్తమైంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే ప్రస్తుతం ఏపీలో పర్యావరణ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణే ఉన్నారు. ఆ శాఖ పవన్ కళ్యాణ్ చేతిలోనే ఉంది. ఈరోజు కూడా పర్యావరణాన్ని పరిరక్షిస్తామంటూ పవన్ కళ్యాణ్ చెప్పారు. తన పిఠాపురం ఏరియాలో కేవలం కాలుష్యరహిత పరిశ్రమలే రావాలని కూడా ఆయన ఆకాంక్షించారు. ఈ ప్రకటన చేసిన తర్వాత ఇప్పటికే పవన్ కళ్యాణ్ పైన కొన్ని ప్రశ్నలు కూడా వస్తూ ఉన్నాయి. పర్యావరణాన్ని కాపాడదామంటున్నారు కదా, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు నివాసం ఉంటున్న లింగమనేని భవనమే కృష్ణా కరకట్టు లోపల కట్టారు కదా, మరి దాని విషయం ఏంటి? కృష్ణానది వెంబడి ఉంటే అక్కడికి ఇక్కడికి పెద్ద పెద్ద వాళ్ళంతా భవంతులు కట్టేశారు కదా, మరి పర్యావరణ పరిరక్షణలో భాగంగా వాటిపైన చర్యలు తీసుకునే పని పవన్ కళ్యాణ్ చేయగలుగుతారా అన్న ప్రశ్న కూడా వస్తుంది. ఈ ప్రశ్న ఇలా ఉంటే ఈరోజు బొలిశెట్టి సత్యనారాయణ ఒక ట్వీట్ చేశారు. అదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశం అవుతోంది. మొన్ననే దేశ రాజధాని ఢిల్లీలో యమునా నది వరదల్లో కొట్టుకుపోతున్న వాహనాల్ని చూసాం. ఢిల్లీలో యమునా నది వరదల్లో వాహనాలు కొట్టుకుపోవడాన్ని చూసాం. నిన్న ఉత్తరాఖండ్లో గంగా నది వరదల్లో వాహనాలు కొట్టుకుపోయాయి. రేపు andhra pradesh లో కృష్ణా గోదావరి నదులకు వరదలు వచ్చినప్పుడు మన రాజధానిలో ఈ పరిస్థితి రాకూడదు అంటే మన రాజధాని ప్రాంతంలో ఉన్న నదీ పరివాహక ప్రాంతాల్లో నిర్మాణాలు చేపట్టకూడదు అంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే కృష్ణా గోదావరి నదులు కూడా పొంగితే ఢిల్లీ ఉత్తరాఖండ్ తరహాలోనే ఇక్కడ కూడా పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. అలా రాకుండా ఉండాలి అంటే నదీ పరివాహక ప్రాంతాల్లో నిర్మాణాలు చేపట్టకూడదు అని బొలిశెట్టి సత్యనారాయణ సలహా ఇచ్చారు. గుంటూరులోనే ఎగువ ప్రాంతంలో రాజధాని నిర్మాణం జరగాలి అన్నారు. అంటే ఇప్పుడున్న ప్లేస్లో కాకుండా గుంటూరుకు కాస్త ఎగువకు వెళ్ళాలి, ఎగువ ప్రాంతానికి వెళ్ళాలి అని కూడా సలహా ఇచ్చారు. జరీబు భూములు కేవలం 3 పంటలు పండే ప్రాంతమే కాదు, అవి ఇసుక తిన్నెలపై ఏర్పడ్డ ఒండు మట్టి ప్రాంతం అని కూడా చెప్పారు. అంటే ఇప్పుడు రాజధాని కట్టాలనుకుంటున్న ప్రాంతం కేవలం 3 పంటలు పండే భూములే కాదు, అవి ఇసుక తిన్నెలపైన ఏర్పడిన ఒండు మట్టి నేలలు, అంటే నిర్మాణానికి అంత మంచిగా ఉండవు అని కూడా ఆయన ఇండైరెక్ట్గా చెప్తూ ఉన్నారు. దానిని పంటలకు మరియు రాజధాని నీరుకు మాత్రమే వినియోగించాలి. అంటే ఇప్పుడు ఈ జరీబులో 3 పంటలు పండే భూముల్ని కేవలం పంటలు పండించడానికి ఉపయోగించాలి. రాజధానికి కావాల్సిన నీటిని అక్కడి నుండి తీసుకోవడానికి వాడుకోవాలి. అక్కడ సహజ రాజధాని నిర్మాణం జరగాలి. అప్పుడే ఆ అభివృద్ధి ప్రకృతి విలయానికి తట్టుకొని నిలబడగలుగుతుంది. అంటే చెప్తున్నది ఏంటంటే ఇప్పుడు నిర్మించాలనుకుంటున్న నదీ పరివాహక ప్రాంతంలో కాకుండా గుంటూరు జిల్లాలోనే ఎగువ ప్రాంతానికి వెళ్ళి నిర్మాణం జరగాలి, రాజధాని నిర్మాణం. అప్పుడే ఆ అభివృద్ధి అన్నది ప్రకృతి విలయాలకు తట్టుకొని నిలబడగలుగుతుంది అని బొలిశెట్టి సత్యనారాయణ చెప్తున్నారు. ప్రకృతి విలయాల నుంచి తప్పించుకోవాలంటే గుంటూరులోనే ఎగువ ప్రాంతాల్లో రాజధాని నిర్మాణాలు జరగాలని చెప్పిన బొలిశెట్టి సత్యనారాయణ వరదలకు సంబంధించి, బీభత్సం సృష్టిస్తున్న వరదలకు సంబంధించి, కొట్టుకుపోతున్న వాహనాలకు సంబంధించి ఒక వీడియోను కూడా ట్విట్టర్లో పోస్ట్ చేశారు. సో జనసేన పార్టీలో కీలక నేతగా ఉన్న బొలిశెట్టి సత్యనారాయణ నుంచి రాజధాని Amaravati గురించి ఇలాంటి ప్రకటన రావడం మాత్రం కాస్త గమ్మత్తైన విషయమే. దీనిపైన డిబేట్ జరిగే అవకాశం ఉంటుంది. బొలిశెట్టి సత్యనారాయణ చేసిన ప్రకటన అయితే చాలా సీరియస్ ప్రకటనే. ఇది చాలామందిని ఆలోచింపజేసేలాగే ఉంది. ఎందుకంటే ఢిల్లీ వరదలు, ఉత్తరాఖండ్ వరదలతో కృష్ణా గోదావరి నదులు పొంగితే ఈ ప్రాంతంలో కూడా అలాంటి ప్రకృతి విలయం ఉంటుంది అని ఆయన ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో దీనిపైన తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అన్నది చూడాలి.